Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? నైట్ మిగిలిన అన్నంతో అయితే వడియాలు వేశాను. ముందుగా అన్నం మొత్తాన్ని కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు అదే వాటర్లో ఇట్లా కొంచెం జీరా, కొంచెం వాము, కొంచెం సగ్గుబియ్యం వేసి వాటన్నింటినీ కూడా మంచిగా ఉడికించాలి. తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న పదార్థం ఉంటుంది కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా ఆ వాటర్లో గడ్డలు కట్టకుండా వేసుకోవాలి. ఇక్కడ ఇది మొత్తం కూడా గడ్డలు కట్టకుండా ఇలా నీట్గా కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలండి. అసలు కొంచెం కూడా గడ్డలు లేకుండా కలుపుకోండి, అప్పుడే వడియాలు అనేవి మంచిగా సాఫ్ట్గా వస్తాయి. వేయించుకున్నప్పుడు కూడా బాగుంటుంది. అలా మొత్తం నీట్గా గడ్డలు కట్టకుండా తిప్పుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసాక కూడా కొంచెం మంచిగా తిప్పేసి కొంచెం ఒక 5 మినిట్స్ దగ్గర పడే వరకు చేసుకోండి. మరీ దగ్గర పడకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా గడ్డలు కట్టకుండా ఇలా లూజ్గా, ఇంత లూజ్గా ఉంచుకొని ఇంత లూజ్గా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పేపర్లు ఉంటాయి కదా మనకి కవర్స్, ఆ కవర్స్ మీద నేను వడియాలైతే వేస్తున్నాను. అన్నీ మొత్తం ఇలా నీట్గా ఆ పేపర్ల మీద, ఆ కవర్స్ మీద వడియాలన్నీ ఇలా వేసేసాను. చూసారా, చెక్కలాగా అంటే కొంచెం స్ప్రెడ్ చేశాను, కొంచెం వేసి ఇంకా ఒక 2 డేస్ అయితే వాటిని ఎండలో ఎండబెట్టేశాను నీట్గా.
ఈ అప్పడాలను అయితే వేయించబోతున్నాను.
తర్వాత వాటిని వేయించాను.
వేయించినాక ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను.
వేయించినప్పుడు చూడండి అవి ఎంత క్రిస్పీగా వచ్చినాయి అంటే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పొయ్యిని సిమ్లో పెట్టుకొని అప్పుడు మనము ఒక్కొక్కటి వేసుకొని అట్లా వేసి ఇలా తీసేలాగా ఉండాలి.
వడియాలు చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత బాగా పొంగినాయో.
అప్పుడే అవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching my channel. Bye bye.